ఒరే చెట్లు ఏంటి పుట్టలేంటి అనుకుంటున్నారా? లేదండి, కార్తీక మాసం కదా, అందుకనే కార్తీక మాసంలో ఈ చెట్లు పుట్టలు అంటే తిరగాల్సిందే, వెజ్ కర్రీలు తినాల్సిందే. చూస్తున్నారు కదా, ఈరోజు మా ఫ్రెండ్స్ అందరినీ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోరు కదా. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తా కార్తీక మాసం భోజనాలు బాగా అరేంజ్ చేసామండి. పైగా ఎక్కడ అరేంజ్ చేసాం అనుకుంటున్నారేమో, కొబ్బరి తోటలో. కొబ్బరి తోటలో కార్తీక వన భోజనాలు చాలా బాగుంది. భోజనాలు కూడా చాలా బాగా అయితే జరిగినాయండి. కానీ భోజనాల్లో చాలా ఎంటర్టైన్మెంట్ ఏంటంటే, ఇంక చూసారు కదా, ఆడవాళ్ళకైతే ఇలా గేమ్స్ అయితే పెట్టడం జరిగిందండి. ఆడవాళ్ళు ఒక్కళ్ళకే కాదు, పిల్లలు కూడా. ఈ వీడియో అయితే చాలా బాగా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ గేమ్ మీరు ఎప్పుడన్నా ఆడితే కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు.
చిన్న
మీరు కొట్టేసేలా ఉన్నారండి.
సూపర్ అసలు ఇంకెందుకు
అయినా నీకు ఎంత పెద్ద పొట్టి రకం ఎవరు కొన్నారా?
చిన్న కొంచెం ఇటుండ్రా.
ఫైనల్.
వెళ్ళి
ఓకే, ఒక పాయింట్ అండి, ఒక పాయింట్, ఒక పాయింట్. లైన్లో ఉంటే అందరూ వస్తారు. మళ్ళీ అంటే అందరూ అయిపోయాక మళ్ళీ అందరూ అయిపోయాక
అయ్యో,
లేదు.
గేమ్ అయితే చాలా మంది ఆడుతున్నారు, కానీ ఎవరు విన్ అవ్వట్లేదని చాలా డిసప్పాయింట్ అయిపోతున్నారు పాపం. కానీ చివరికి ఎలా అయినా సరే ఎవరో ఒకరు విన్ అవ్వాల్సిందే కదండి. దానికోసం అయితే మేము ఇంకా అలా చూస్తూనే ఉంటున్నాం పాపం. ఎవరైతే ఎక్కువ పెట్టారో వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేద్దామని మేము అనుకుంటున్నాం. కానీ మాకెందుకో ఇంకా ఆడతారు కదా, ఇంకా ఆడుతున్నారు కదా అనేసి మేము కూడా చూస్తున్నాం. కానీ వాళ్ళు కూడా చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. ఎవరు గేమ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారండి. మాకైతే అది చాలు. ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం, సెకండ్ ప్రైజ్ ఇవ్వడం పక్కన పెడితే, ఇలా మాకు తెలిసిన మా వీధిలో వాళ్ళందరితో ఇలా గేమ్ ఆడుతా అలా ఒక చోట భోజనం చేసి వాళ్ళందరూ అలా హ్యాపీగా ఉండడం చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే చాలా తక్కువ మంది చేయగలుగుతారు ఇలాగా. కానీ మాకు కూడా అదృష్టం అని మేము అనుకుంటున్నాం దానికోసమే. కానీ ఈ గేమ్లో ఆడిపించడం కోసం ముందు నుంచి మేము చాలా ప్లాన్ చేసామండి. కానీ ఏంటంటే వర్షం రావడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేము కూడా. అలానే చిన్నపిల్లలు కూడా గేమ్స్ అయితే చాలా బాగా ఆడించామండి. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
చూసారు కదండి, ఈవిడైతే ఆల్మోస్ట్ సెట్ చేసేసారు. సెట్ చేసేయడం ఏంటి, ఆల్రెడీ చేసేసారు కూడా. ఈ గేమ్కి అయితే ఈవిడే విన్నర్ అండి. మా ఫ్రెండ్తో అయితే ఆవిడకి ప్రైజ్ ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఏదో మా చిన్న సైజ్ ప్రైజ్ అది. నెక్స్ట్ మళ్ళీ టోకెన్లు అండి. టోకెన్లు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరి పేర్లు కలిపి రాసి ఒక బకెట్లో అయితే వేసి, చూసారు కదా, ఆ అమ్మాయితో అయితే పేరు తీయించామండి. తీసేసరికి ఎవరో అనుకున్నాను నేను, ఇంతకీ మా అమ్మ పేరే వచ్చింది. నాకైతే సౌండ్ లేదు, ఏదో నేను కావాలని తీయించుకున్నట్టు అనిపించింది. మా అమ్మకి ఇవ్వాల్సిన ప్రైజ్ అయితే సస్పెన్స్లో ఉంచానండి నేనే కావాలని. నెక్స్ట్ మళ్ళీ ఇంకో టోకెన్ అయితే తీయడం జరిగింది. ఇందాక గేమ్లో ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళ కోళ్ళ ఈ గేమ్లో సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. ఇలా టోకెన్లు మేము తీయడం చాలా కొత్త అండి, ఎందుకంటే మేము ఎప్పుడు ఇలాంటి గేమ్ కూడా ఆడలేదు. కానీ ఏంటంటే మాకే చాలా సరదా అనిపించింది. ఎలా అయితే ఈ గిఫ్ట్ కూడా మా ఫ్రెండ్ తోటి ఇప్పించామండి, వాడు కూడా చాలా హ్యాపీ. నెక్స్ట్ అయితే చిన్నపిల్లల గేమ్ అండి. పెద్దవాళ్ళకి గేమ్స్ అయితే కంప్లీట్. మరి చిన్నపిల్లల్ని కూడా ఆడిపించాలి కదా, వాళ్ళ కోసం ఇవి. చూసారు కదా, అమ్మాయి అయితే 2 బాల్స్ వేయడం జరిగింది. 3 బాళ్ళు రౌండ్కి అండి. కానీ 3 బాళ్ళు వేసిన వాళ్ళు గేమ్ విన్ అని మేము పెట్టాం. కానీ అమ్మాయి అయితే ఫస్ట్ 2 బాళ్ళు వేయడం జరిగింది. ఈ అమ్మాయి మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తుంది అనుకున్న లోపల ఒక బాల్ వేసింది పాపం, ఒకటే పాయింట్. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారండి ఈ గేమ్స్. మేము కూడా చాలా షాక్ అయిపోయాం, అయ్యో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇంకా కొంచెం బాగా అరేంజ్ చేయవలసింది అనిపించింది. నెక్స్ట్ టైం అయితే చాలా బాగా చేయాలని మేమైతే చాలా అనుకుంటున్నాం. కానీ ఏమవుతుందో, వర్షం అయితే రావడం వల్ల కొంచెం డిసప్పాయింట్లో ఉన్నా కానీ చూసారు కదా, పిల్లలు కూడా చాలా బాగా ఆడుతున్నారు గేమ్స్.
తీసానమ్మా.
ఇప్పుడైతే వీళ్ళిద్దరికి టై అయ్యిందండి. నెక్స్ట్ ఇప్పుడు నవ్యకి అయితే 2 పాయింట్స్ అయితే రావడం జరిగింది. ఫుల్ హ్యాపీ నవ్య. చూసారు కదా అమ్మాయి, అయ్యో తనైతే మిస్ అయిపోయింది. ఎలాగైతే ఈ గేమ్ అయితే నవ్య విన్ అవ్వడం జరిగింది. నవ్య కూడా ఫుల్ హ్యాపీ. చూసారు కదా, నవ్యకి అయితే గిఫ్ట్ చాలా మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాం. నెక్స్ట్ మళ్ళీ వెంటనే అదే రౌండ్ పెద్దోళ్ళు అయితే గేమ్ ఆడటం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తా ఆడుతున్నారు. చూసారు కదా, ఆ బకెట్లోకి 3 బాల్స్, మొత్తం వాళ్ళ గ్రౌండ్కి 3 బాల్స్, 3 పడాలి. కానీ ఎవ్వరికీ పడట్లేదు. చిన్నపిల్లలే బెటర్ అనిపించేస్తుంది. కానీ ఏంటంటే కొంచెం డిస్టెన్స్ పెంచామండి, దానికోసం వాళ్ళకైతే బాల్స్ పడట్లేదు. చూసారు కదా, ఈ ఎంజాయ్మెంటే వేరండి. మీలో కూడా ఎవరైనా ఇలా కార్తీక మాసంలో అయితే ఇలా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, నా వీడియోని చూసిన ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోద్దండి. ఇది ఇప్పుడు దాకా ఈ వీడియో చూసినందుకైతే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎందుకంటే నేను ఈ వీడియో తీసినప్పుడు ఏ రకంగా అనుకుంటున్నానో అప్లోడ్ చేసేటప్పుడు కూడా అలాగే అనుకున్నానండి. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు చెప్పారనుకో నేను అవన్నీ కరెక్ట్ చేసుకుంటానండి. దానికోసమే నేను ఈ వీడియో లాస్ట్లో అయితే ఈ విషయం చెప్తున్నానండి. ఇప్పుడు దాకా అయితే ఈ వీడియో చూసారు కదా, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నిజంగా ఒట్టేసి చెప్పండి. ఎందుకంటే కార్తీక మాసంలో మీరు అసలు నిజంగా నీసు తినకుండా ఉన్నారా? ఉంటే కనుక కామెంట్ చేయండి. చాలా కష్టం కదండి కార్తీక మాసంలో చికెన్ తినకుండా ఉండడం. పైగా ఏంటంటే కార్తీక మాసంలోనే చికెన్ రేటు తగ్గుతుంది. దానికోసం ఎలా అయినా నేనైతే కార్తీక మాసంలో ఏ రోజు చికెన్ తినలేదో ఆ రోజే గుర్తుందండి నాకు. ఈవిడికి అర్థమైపోయినట్టుందండి, గేమ్ ఆడినా గిఫ్ట్ ఏం లేదు అనుకున్నట్టుంది. ఆవిడ చూడండి ఎంత సరదాగా ఆడుతుందో, గిఫ్ట్ లేనిది గేమ్ ఎందుకని. పాపం చాలామంది అనుకుంటున్నారు ఏంటి ఎంత ట్విస్ట్గా ఉంది గేమ్, లాస్ట్ ఎవరు నగ్గుతారు అన్నట్టుగా. ఎందుకంటే చాలామంది అయితే రెండేసి రెండేసి బాల్స్ అయితే వేయడం జరిగింది. కానీ లాస్ట్లో ఈవిడ ఎంత ట్విస్ట్ ఇస్తుందని ఎవరు అనుకోలేదు. ఆవిడైతే 3 బాల్ కంప్లీట్ చేసింది. ఆవిడే మాకు విన్నర్, లాస్ట్ విన్నరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను అనుకోకుండా మన వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఉంటాను మరి, బాయ్.